గృహాలు కూడా నిర్మించడానికి ముందుకు వస్తున్నటువంటి మన అన్న కాసు మహేష్ రెడ్డి గారికి ఒక్కసారిగా హర్షధ్వానంతో కృతజ్ఞత తెలియజేసేందుకు కోరుతున్నాను. ఎందుకంటే దాచేపల్లికి ఇది ఒక కళ కూడా నేను చెప్తూ మళ్ళా లబ్ధిదారులుగా మిగతా వాళ్ళు కూడా అన్న నేను ఒక సలహా, దాచేపల్లి స్థలం చాలా ఎక్కువగా ఉన్నది, కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు, స్థలం రాలేదని ఫీల్ అవుతున్నారు. వారందరికీ కూడా ఎందుకంటే దాచేపల్లి చాలా అనేక ఎకరాల పొలం ఉంది గవర్నమెంట్ ల్యాండ్, మిగతా లబ్ధిదారులు కూడా చేకూరాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాసు.
ఈరోజు ప్రతి అక్కా చెల్లెమ్మ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఇది ప్రారంభం.
మూడు సార్లు వచ్చారు, మూడు సార్లు నాలుగు సార్లు వెనక్కి తిరిగి వెళ్ళడం జరిగింది, ఇబ్బంది పడి. నేను రావడం జరిగింది ఆ రోజు. వెంటనే ఇక్కడ లోకల్లో పెద్దలు పిలిపించి తొలగించడం జరిగింది. వెంటనే మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం జరిగింది. ఆర్డీఓ గారు, అక్కడ గతంలో చాలా మంది పేదవాళ్ళకు పట్టాలు ఇచ్చారు, మీరు పట్టాలు ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ అక్కడ ఉన్న పేదవాళ్ళు కూడా ఎవ్వరు కూడా నష్టపడకూడదు, వాళ్ళందరూ కూడా మీరు పొజిషన్ చూపించాల్సిందే, వాళ్ళందరూ కూడా మీరు ఇవ్వాల్సిందే, వాళ్ళల్లో ఒక్కరు కూడా మిస్ అయినా కూడా ఎటువంటి పరిస్థితి సమయంలో కూడా ఉపేక్షించలేదని చెప్పడం జరిగింది. మేము సార్ తప్పకుండా చెప్పాం, సార్ ఇందులో ఒక్కళ్ళు కూడా మనం మినహాయించం, అర్హత ఉన్న ప్రతి ఒక్క పేదవాడు కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. ఏదైనా మిస్ అయ్యి ఏదైనా అనర్హత కనుకుంటే వాళ్ళు తప్పకుండా పొజిషన్ చూపి.